ఇక ఇది చూడాలి. ఏమి పాలన ఏమి పాలనరా మన రేవంతన్నా. చూడుర్రి ఇక్కడ ఏంది, ఇది కొడంగల్ నియోజకవర్గం ఎక్కడో కాదు. ఒక్కసారి మీకు చాలా క్లియర్గా చెప్తా ఇనుర్రి, వినండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. మా భూముల జోలికొస్తే చెప్పులు మెడలో వేసి కొడతాం. కన్నెర్ర చేస్తున్న రైతులు, కొడంగల్లో భూములు ఇచ్చేది లేదంటున్న అన్నదాతలు. దాదాపు 3000 ఎకరాలలో ఫార్మా కంపెనీకి యత్నాలు, తమను చంపి తీసుకోవాలని ఆగ్రహం. షాడో ఎమ్మెల్యేగా తిరుపతి రెడ్డి దౌర్జన్యం, తీవ్ర స్థాయిలో వ్యతిరేకత. పచ్చని బ్రతుకులలో ఫార్మా విషం చిమ్మాలని చూస్తుంది రేవంత్ సర్కార్. సొంత నియోజకవర్గంలో కక్షగట్టినట్టు సీఎం రేవంత్ వ్యవహరిస్తున్నారు. ఫార్మా కంపెనీ పేరుతో 5 ఊళ్లను నామరూపాలు లేకుండా చేసేందుకు వడివడిగా అడుగులు వేస్తున్నారు. ముఖ్యమంత్రి సోదరుడు షాడో ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్న తిరుపతి రెడ్డి కనుసన్నలలో ఈ వ్యవహారం నడుస్తుందని స్థానికులు పూర్తి స్థాయిలో కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతున్నది. సో వ్యతిరేకించిన వారిపై కేసులు పెడుతూ బెదిరింపులకు పాల్పడుతూ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చచ్చైనా సరే, మా ప్రాణం పోయైనా సరే భూమిలు ఇచ్చేది లేదు బాజాప్తుగా రైతులు తెగేసి చెప్తున్నారు. మీకు ఒక విషయం చెప్తా. ఎల్బీ నగర్ సిరీస్ కంపెనీ గురించి చెప్తూ కాలుష్యం జనం ఇబ్బంది పడ్డారని సీఎం రేవంత్ రెడ్డి వాపోతుంటారు. బహిరంగ సభలలో ఆయన ఫార్మా కంపెనీలపై చేసిన ప్రకటన ఇది. అలాంటిది తన సొంత నియోజకవర్గంలో ప్రజలు వద్దు మొర్రు అంటున్న తగ్గేదేలే అంటూ ఫార్మా కంపెనీల పెట్టుబడులకు సిద్ధమవుతున్న నియోజకవర్గంలోని రైతుల గోసను వినే నాదుడే లేకపోయాడు. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో తండాకు సంబంధించిన వాళ్ళు ఏ విధంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారో చూడొచ్చు. దాదాపుగా ఇక్కడ 3 గ్రామాలకు సంబంధించి నామ రూపాలు లేకుండా పోతున్నాయండి. చూడు, పచ్చని బ్రతుకులలో ఫార్మా కంపెనీ 5 ఊళ్ళు నామరూపాలు లేకుండా పోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇగో ఇక్కడ ఉన్న వాళ్ళు, ఇప్పుడు ఒక ఊరు నిర్మాణం అయితే ఎన్ని బంధాలు ఉంటాయి? ఇంటి ముందు అన్న, అక్క, చెల్లె, తమ్ముడు, బాబాయ్ అని ఏ కులాలు మతాలు ఏది ఉండవు ఊళ్ళే. అందరం మన ఊరు, ఇది మన ఊరు. మనం ఎక్కడికైనా బయటికి వెళ్తారే మా ఊరోడు రాబాయ్ ఏమన్నా జరిగింది అంటే ఏంది మన కన్నతల్లి పేగు ఎట్లా ఆవిసిపోతుందో అట్లా అట్లా సాయం చేస్తాం. అలాంటిది కొడంగల్లో రేవంత్ రెడ్డికి ఓటేసిన పాపానికి, రేవంత్ రెడ్డిని గెలిపించిన పాపానికి, రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసిన పాపానికి, రేవంత్ రెడ్డిని మొన్న ఓడించిన కోపానికి ఈరోజు 5 గ్రామాలకు సంబంధించి నామరూపాలు లేకుండా ఫార్మా కంపెనీ తీసుకొచ్చి వీళ్ళ జీవితాలలో విషం జిమ్ముతున్నాడు. ఫార్మా కంపెనీ విషం జిమ్మే కంపెనీలను తీసుకొచ్చి వాళ్ళ బ్రతుకులను ఆగం చేస్తున్నారు. ఈరోజు ముఖ్యమంత్రి అంటే ఎట్లుండాలి? తమ నియోజకవర్గానికి సంబంధించిన ఆ గ్రామాలకు మండలాలకు పూర్తి స్థాయిలో భరోసానిచ్చే విధంగా ఉండాలి. కానీ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? ఈడ సొంత నియోజకవర్గానికి సంబంధించిన 5 గ్రామాలకు సంబంధించిన తండావాసులు కన్నీరు పెట్టుకుంటున్నారు. అయ్యో మా గ్రామం, ఏది పూర్వీకుల నుంచి వాళ్ళ గ్రామానికి సంబంధించిన ఆనవాళ్ళు లేకుండా 3000 ఎకరాల పేరుతోని ఓ పక్కన షాడో ఎమ్మెల్యేగా తిరుపతి రెడ్డి మమ్మల్ని బెదిరిస్తున్నాడు అన్న అని కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఎంత దారుణం, ఎంత దౌర్జన్యం, ఎంత ఘోరం! ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి దయచేసి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరందరూ ఆలోచించండి. మా భూముల జోలికొస్తే చెప్పులు మెడలో వేసి కొడతామంటూ కూడా గ్రామస్తులు తండాలు అంటున్నారు. అవును, ప్రభుత్వ భూములు లేవా తెలంగాణలో? పా సర్ది పెట్టుకొని సైకిల్ వేసుకొని తిరుగుదాంపా, ఎంత కనబడతాయో కనబడతాయి, లేకపోతే నీ గాలి మోటార్ల తిరుగుదాంపా, ప్రభుత్వ భూములు కనబడతలేవా? నీ కూతవేటు దూరంలో కొడంగల్లో లేవా ప్రభుత్వ భూములు దూరానికే? మరి వాటిని కాదని రైతుల జీవితాలతోని ఎందుకు ఆడుకుంటున్నారు? 3 పంటలు పండే భూములను ఎందుకు ఆగం చేస్తున్నారు? రకరకాలుగా ఇబ్బందులు పెడుతున్నారట. ఇందిరమ్మ ఇచ్చిన భూములకు సంబంధించి వాటిని మాకు తిరిగి ఇచ్చేయాలని, లేకపోతే మీ భూములు అయితే ఏం రాబాయ్ నువ్వు ఏం చేస్తావురా, ఏ ఎస్ఐ ఉన్నాడా ఫోన్ చేయమని లోపడే కేసు పెట్టు, నువ్వు రాత్రి బిడ్డ బయటికి వెళ్తావు కానీ సంగతి ఇట్లా బెదిరిస్తున్నారట. పాపం అనిపిస్తుంది. అయ్యో ఎంత ఘోరం, ఎంత ఘోరం. ఆడ మాట్లాడినా ఏం చేసినా కూడా పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ జీవితాలతోనే ఆడుకునే పరిస్థితి. ఒక ముఖ్యమంత్రి అంటే వాళ్ళ నియోజకవర్గాన్ని దవాఖానా తెస్తాడు, వాళ్ళ నియోజకవర్గానికి బడులు తెస్తాడు, వాళ్ళ నియోజకవర్గానికి రోడ్లు వేస్తారు, వాటర్ త్రాగునీరు సమస్య, కరెంటు సమస్య లేకుండా చేస్తారు. వాళ్ళ నియోజకవర్గానికి అక్కడ ఏం పంటలు పండుతున్నాయో ఆ పంటలకు సంబంధించి ఓ 2 ఎకరాలో 5 ఎకరాలో 3 ఎకరాలలో ఏదో ప్రభుత్వ భూమి దొరికిన కాడ కంపెనీ పెట్టి వాళ్ళకి ఏదైనా ఉపాధి ఇస్తాడు. కానీ ఏకంగా 5 గ్రామాలను నామరూపాలు లేకుండా చేసి 3000 ఎకరాలను పూర్తి స్థాయిలో కూడా తీసుకొస్తున్నారు అంటే ఇంతకంటే దారుణం ఏమున్నా తెలంగాణ బిడ్డలారా? ఒక్కసారి ఆలోచించుర్రి. సొంత నియోజకవర్గ ప్రజల మీద కక్ష కట్టడం ఏంటండి, నాకు అర్థం కాదు. ఇది ఎంత ఎంత దారుణమైన విషయం. దాదాపు 3000 ఎకరాలలో ఫార్మా కంపెనీకి ఎత్తురా 3000 ఎకరాలను ఏం చేసుకుంటారు? ఇప్పటికైనా ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. కొడంగల్ సొంత నియోజకవర్గ ప్రజలకు రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడో చూడుర్రి.